హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాల్టి వ్లాగ్లో శనగపప్పు పచ్చడి ఎలా తయారు చేసుకుంటున్నాను అన్నది షేర్ చేస్తున్నానండి. మామూలుగా శనగపప్పు పచ్చడి అనగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ నార్మల్గా మనం వేసేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలి ఇందులో షేర్ చేస్తాను. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాళ రొటీన్ వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే మాకు మా కొత్తిమీర పప్పు అండి. దానికి శనగపప్పు పచ్చడి అయితే కొంచెం కాంబినేషన్గా అయినా సరే, మళ్ళీ రాత్రికి మనం డిన్నర్లోకి తిన్నా సరే, ఎందులో అయినా సరే తిన్నా బాగుండేటట్టు, అలాగే రెండు మూడు రోజులు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎందులో అయినా కాంబినేషన్ అంటే ఏ పుల్లోకి దాంట్లోకి బాగుంటుందన్న ఉద్దేశంతో ఇంకా శనగపప్పు పచ్చడికి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందరూ నార్మల్గా శనగపప్పు పచ్చడి చేసేసుకుంటూ ఉంటారు. అందులో ఇంగ్రీడియంట్స్ అందరికీ యూజువల్గా చేసుకుంటున్న వాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి. కానీ చిన్న చిన్న మార్పులతో కొంచెం డిఫరెంట్గా కూడా మనం ట్రై చేయొచ్చు. అలాగే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మనకు మంచిది. ఇందులో ఎప్పుడైనా మనకు ఎప్పుడైనా మన వెజిటేబుల్స్ లేకపోయినా సరే, అలాగే మనకి పచ్చడి ఏమన్నా తినాలి డిఫరెంట్గా అనిపించినప్పుడైనా సరే, ఇంట్లో మనకి శనగపప్పు ఆల్రెడీ ఉంటుంది. వెజిటేబుల్స్ లేని టైంలో ఇది చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. అలాగే మార్నింగ్ లంచ్ బాక్స్కైనా సరే, నైట్ డిన్నర్లోకైనా సరేనండి, ఇది యాప్ట్గా ఉంటుంది. పూర్వం అయితే నైట్ ఏపుళ్ళు పచ్చడి లేనిదే చేసుకునే వాళ్ళం కాదే, మనం డిన్నర్ పూర్తి అయ్యేది కాదని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే లైట్గా ఏదో కానిచ్చేసుకుంటున్నాం. కానీ ఈ పచ్చళ్ళు ఇవి అనేసరికి మనకి రాత్రిలో మనకు కూరలు ఏవి అంటే వెజిటేబుల్స్ ఏవి చేసుకున్నప్పుడైనా సరే ఏపుళ్ళలోకి ఇది యాప్ట్గా ఉంటుంది. అలాగే నెయ్యి బోలో ఇది తిన్నా కూడా బాగుంటుంది. దీంతో పెసరపప్పుతో చేసుకోవచ్చు, అలాగే శనగపప్పుతో చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రకరకాల పచ్చళ్ళు కూడా మనకు అవైలబుల్గా మనం చేసుకుంటూ ఉంటున్నాం. టమాటా పచ్చడని, ఉసిరి పచ్చడని, రకరకాల పచ్చళ్ళు. ఇలా శనగపప్పుతో అయితే మా ప్రాంతంలో చేసుకుంటూ ఉంటారండి. మీలో ఎంతమందికి తెలుసు అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. ఇంకా శనగపప్పు అయితే బాగా ఏపడంలోనే మనకి టేస్ట్ ఉందండి. చిన్న చిన్న మార్పులు అన్నాను కదా, కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఎప్పుడు వేసినయే కాకుండా మనకి హెల్త్ వైజ్కైనా సరే మనకి ఎప్పుడు రేర్గా వాడే మనం కొన్ని రకాల వేయడం మూలాన కూడా దీన్ని టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కారం తగ్గట్టు మనం ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చు. ఈ ఐరన్ మూకుడు వచ్చిన దగ్గర నుంచి నాకు ఏపుళ్ళకి చాలా బాగుందండి. మంట అయితే సమానంగా ఉంటూ మనకి అన్ని వైపులా కూడా సమానంగా కాలుతూ అలా ఉందండి. అంటే ఒక ఒక దగ్గర ఎక్కువ వేగిపోవడం, ఒక దగ్గర తక్కువ వేగడం అలా కాకుండా ఇది నార్మల్గా మనకు అన్ని పక్కలా కూడా అంతా కూడా సమానంగా ఏగుతూ హీట్ సరిగ్గా ప్రొడ్యూస్ అవుతుంది అని అనిపించింది ఇది అలసర మూకుడైతే. ఈ ఐరన్ మూకుడులో మనం చేసుకోవడం వలన మనకి హెల్త్కి మంచిదండి. అలాగే దీన్ని మెయింటైన్ చేయడం నేను ముందే మీరు చూసుంటే అర్థమయ్యి ఉంటుంది. ఫస్ట్ కొంచెం నూనె వేసి తుడుచుకోవాలండి. ఓ మనకి తుప్పది ఏమైనా ఉన్నా సరే అవన్నీ మనం మెయింటైన్ చేసుకోవడంలోనే ఉంది ఇది.
ఎందుకంటే నార్మల్గా కడిగి పెట్టేస్తుంటే ఒక్కొక్కసారి తుప్పెక్కిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం కొంచెం ఆయిల్ వేసుకుని మనం రబ్ చేసుకుని దాన్ని మొత్తం కూడాను క్లీన్ చేసుకుని వాడుకుంటే సీజనింగ్ చేసినట్టు ప్రతిసారి కొంచెం ఓ రెండు సార్లైనా మూడు సార్లైనా సరే వాడుకుంటున్నప్పుడు మనం సీజనింగ్ చేసుకుంటూ వాడుకోవాలి. ఇంకా నేనైతే కొంచెం ఇంగ్రీడియంట్స్ మార్చాను అన్నాను కదా, గసగసాలు వేస్తున్నానండి. ఇది కొంచెం చాలు, మనకి టేస్ట్లో ఏమాత్రం తేడా అని అనిపించకపోయినా సరే గసగసాలు మనం వాడడం మంచిది అని అనుకుంటూ ఉంటాం. అలాంటి ప్లేసెస్లో అంటే మనం ఏ కొన్ని ఎక్కడ వాడాల్సిన మనకు కొన్ని ఉంటాయి కదా, ఇలాంటి పచ్చళ్ళు గసగసాలు వేసుకోవడం వలన మనకి హెల్త్కి కూడా మంచిది. మనం ఉట్టప్పుడు ఎక్కువ వాడం కదండి గసగసాలు అవిను, ఇలాంటి పచ్చళ్ళు అవి చేసుకుంటున్నప్పుడు వాడుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, మీతో మాట్లాడుతున్నంత సేపట్లోనే పచ్చడి అయితే మనకి చాలా tasty పది నిమిషాల్లో కూడా కాదు, ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోద్ది. ఇప్పుడు మన నెయ్యి బౌల్లో అయినా సరే, అలాగే ఏపుడులు ఏమైనా చేసుకున్నట్టే అరటికాయ ఏపుడైనా బంగాళదుంపలు ఏపుడికైనా సరే ఈ పచ్చడి చాలా బాగుంటుందని అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇంకా నూనెలో అన్నీ కూడాను మనకు బాగా ఏగిపోవాలండి. నేను చెప్పాను కదా, శనగపప్పు రంగు మారడంలోనే మనకు వాసన తెలిసిపోతూ ఉంటుందండి. ఆ వాసన ఎప్పుడైతే మనకి మనం ఫీల్ అవ్వగలుగుతామో ఏపు వాసన, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకు కుదురుతుంది. అలాగే మనం ఇలా ఆపినప్పుడైనా సరే ఎక్కువ హీట్ ఒకే దగ్గర ఉంటుంది కదా, మనం ఆపినప్పుడు కొంచెం అట్ల పుల్ల దాన్ని పైకి ఎత్తి మనం పెట్టేసామనుకోండి మాడకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, సైడ్కి మనం తీసి ఇలా పెట్టినప్పుడు కింద ఒకే దగ్గర ఏగిపోకుండా కూడా ఉంటుంది. అదైతే కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారనిచ్చాక గ్రైండర్ జార్లోకి అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. మనం బాగా పేస్ట్లా నలుపు మనం నలుపుకోవడానికి మనం ఇది ఎప్పుడైనా సరేనండి వేడిది గ్రైండర్ జార్లో వేయకూడదు. కొంచెం చల్లారాక, అంటే బాగా పూర్తిగానే చల్లారిపోయాక కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసేసుకోవడమే. మనం మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. పండగ హడావిడి అన్నీ అయ్యాకనండి వంటలు అయితే కొంచెం మనం కొంచెం స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే బయటే తినడం కదా నాలుగు రోజులు కూడాను. అలాగే ఇంకా రెండు రోజులు అయితే బట్టలు అవి మడతెట్టుకోవడం, మనం బ క్లీన్ చేసుకోవడం అన్నీ కూడా మనం బయటికి వెళ్ళి వచ్చాక కూడా మనకు బోల్డు పని ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇల్లు అది ఇంకా శుభ్రాలు అవి చేసుకోవడం, తర్వాత క్లీనింగ్లు అవి పెట్టుకోవడం, ఇంకా వంట ఒక్కొక్కటి కూడా కాయగూరలు అవి తెచ్చుకొని చేసుకోవడం అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఇలాంటి పచ్చళ్ళు అనేసరికి మనకి ఎప్పుడైనా సరే నైట్కైనా మార్నింగ్కైనా సరే ఏదైనా కాంబినేషన్తో ఈ పచ్చళ్ళు అయితే బాగుంటుందని అనిపించి ఈరోజు ఇది చేశాను. అలాగే మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజులైనా సరే బాగుంటుంది. శనగపప్పు పచ్చడి అనగానే ఇంకా రెడీ అయిపోయిందండి నాకైతే. ఇంకా భోజనాలకైతే వడ్డించేద్దామని ఉద్దేశంతో ఇంక మొత్తం ఇలా తీసుకుని అన్నీ మిక్స్ చేసుకుని ఇలా పెట్టుకుంటున్నాను.
సరే, ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పచ్చడి అయితే అయిపోయింది కదండి. ఇంకా దాన్ని అయితే కొత్తిమీర పప్పుతో వడ్డించేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా అన్నీ ఇలా సర్దుకుని అన్నీ పెట్టుకుంటున్నాను. అలాగే కొత్తిమీర పప్పు, అప్పడాలు, పచ్చడి అయితే ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఉద్దేశం అంటే మాకు బ్రేక్ఫాస్ట్ లేదులేండి, మాకు మధ్యాహ్నం పెసరట్లు అయితే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది ఎవరికైనా సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈజీగా మనం పెసలు నానబెట్టకుండా అప్పటికప్పుడు పెసరపిండితో కూడా మనం వేసేసుకోవచ్చు. ఇంకా అట్లయితే వేసుకుందాని ఇంకా ఒక్కొక్కటి ఇంకా ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా సిద్ధం అంటే ఏం లేదులేండి, పెసరపప్పు మనం పెసరప అంటే పెసలు నానపెట్టుకోకుండా మనం అప్పటికప్పుడు పౌడర్ అది ఉంటుంది కదా, బియ్యం పెసలు కలిపి ఆడించిన పౌడర్, అందులో కొంచెం పసుపు, ఉప్పు, ఇలా కారం అన్నీ కూడా వేసేసుకొని బాగా దీన్ని కలిపేసుకోవడమేనండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను. ఇది ఇలా బాగా మనం అట్లు వేసుకోవడానికి వీలుగా ఉన్న కన్సిస్టెన్సీ మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనం పెసలు నానబెట్టాలి అని అనుకోకుండా ఇలా కూడా చేసుకున్నా సరే ఇది మనకి భోజనాల్లో కూడా అంటే మనం రైస్లో కూడా వాడుకోవచ్చు, అలాగే మా నార్మల్గా మనం టిఫిన్స్లో కూడా ఇది వాడుకోవచ్చు. నాకైతే ఇంకా చట్నీ ఉందన్న ఉద్దేశంతో ఇంకా పెసరట్లకి ఇలా కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మనకు కావాలి అంటే పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, అలాగే మనం కరివేపాకు అలా కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలు అయితే మధ్య మధ్యలో అది అడ్డం పడిపోతుందో లేకపోతే అది అడ్డుగా వస్తుంటుందని చెప్పి నార్మల్గా నేను కారం, ఉప్పు అలా వేసుకొని కలిపేసుకుంటున్నాను. మనం ఇప్పుడు రవ దోశలకు అవి ఎలా కలుపుకుంటాం, కొంచెం దానికన్నా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోనే ఇది కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు మాకైతే రెడీమేడ్ పిండే దొరికేస్తుందండి, ఇలా పెసరపిండి. నార్మల్గా అయితే మనం ఆడించుకున్నదైనా సరే ఇలా చేసుకోవచ్చు. దాన్నే నూకలాగా ఆడించుకుంటూనే ఉప్మాలు అవుతూ ఉంటాయి. అలాగే దీంతో ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు మీకు చేయకూడదు బిళ్ళలు కూడా షేర్ చేశాను కదా, ఈ పిండితోనే నువ్వులు అవి అత్తుకుని అలాంటి దాంతోనే ఇప్పుడు మనం అట్లు అవి ఇలా వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా నేను ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఇందులో కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కూడా సూపర్గా ఉంటుందండి, టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్. మీలో ఎంతమంది ఇది ప్రిపేర్ చేసుకుంటారు అన్నది కూడా డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా ఈ రోజైతే ఇంకా బిజీ బిజీగా ఇలాగ అట్లు, అలాగే పచ్చడి, అలాగే కొత్తిమీర పప్పు, అప్పడాలు అన్నీ కూడా ఇలా చేసుకుని ఇంకా పెట్టుకున్నాను. ఇంకా అట్లు అయ్యి వేసేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. ఇప్పుడు అట్లు అనేసరికి పిండి కలపడం మనకి ఈజీగా ఉంటుంది, అలాగే బ్యాటర్ సిద్ధంగానే ఉంటుందండి. ఒక్కొక్కటి మనం వేయడంలోనే పెద్ద టాస్క్ అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ పెనాలు అవి కూడాను ఒక దగ్గర ఎక్కువ కాలిపోవడం, ఒక దగ్గర తక్కువ అలాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కొంచెం దళసరి పెనాలు ఈ మధ్యన చూస్తున్నాను కానండి, నాకేమీ అనిపించడం లేదు, సెట్ అవ్వడం లేదు. ఇది ఒక్కటే కొంచెం పాతదైనా సరే వాడడానికి వీలుగా, అట్టేయడానికి వీలుగా వస్తుందని అనిపిస్తుంది. ఇందులోనే కొంచెం దళసరిది తీసుకుంటే కొంచెం బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్లో మనకి అంటుకోకుండా వస్తూ ఉంటుంది. అలాగే నాన్ స్టిక్ వాడకూడదు అని అంటున్నారు. ఏదోనండి నాన్ స్టిక్లో వేస్తే టేస్ట్ కూడా బాగున్నట్టు అనిపించదు నాకు, ఈ ఐరన్ మూకుళ్ళతో పోల్చిన ఐరన్ పెనాలతో పోల్చిన. మరి మీకేమనిపిస్తుంది అన్నది, మీరు ఎలాంటి నా పెన్ తవా అయితే వాడతారు అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ అట్లు వేసుకుంటున్నప్పుడు మాత్రమేనండి ఏదైనా దేవుడి పాటలు విన్నా సరే దైవనామస్మరణ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా పని త మనకు అలసట అనిపించకుండా ఉండడానికి ఇలాంటి సాంగ్స్ అయినా సరే, మన కీర్తనలు అయినా సరే ఇలా వింటూ ఉండాలని అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఎందుకంటే మనం వేస్తున్నది చేస్తున్నది కూడా మనం వేరే జాస్లో వెళ్ళినప్పుడు కొంచెం ఈ రిలాక్సేషన్ ఫీల్ అవుతూ ఉంటాము పనిలో అయినా సరే. మనకు అలసట తెలియదండి, పని అలసట మనకు అనిపించదు, ఆడుతూ పాడుతూ చేస్తున్నట్టు ఉంటుంది. అలాగే దైవనామస్మరణ కూడా పనిలో పని చేసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఈ అట్లు అనేసరికి ఒక్కొక్కటి పని తేలదు అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలాంటివి ఏమైనా సరే మనం చేసుకున్నా సరే మనం కొంచెం దాన్ని డైవర్షన్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. మనం చేస్తున్నది చాలా సులువుగా అయిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే ఒక్కొక్క అట్టు ఇలాగ వేసేసుకుంటున్నానండి. నార్మల్గా మనకి పెసరట్లు అనేసరికి అల్లం ముక్కలు అవి చల్లుకుంటాం, ఉల్లిపాయలు అవి చల్లుకుంటాం కదా, సేమ్ ఇది కూడా అలాగే మనం చేసుకోవచ్చు. అలాగే దీని టేస్ట్ని మనం రెట్టింపు చేసుకోవాలంటే మనకి చట్నీ ఉంటేనే అవ్వదు కదండి. నాకైతే చట్నీ ఉన్నది. మొన్న అయితే మినపప్పు చట్నీ అయితే చేశానండి. అంటే మినపప్పు, అల్లం, ప ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకుని మేము చింతపండు పులుసు వేసుకుని కొంచెం బెల్లం వేసుకుని చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ చట్నీ అయితే ఉంది. సరే అందుకని ఆ చట్నీ ఉంది ఉందనే ఉద్దేశంతో ఇంకా అట్లయితే దాంతో ఇంకా టేస్ట్ చేసేద్దామని చెప్పి ఉద్దేశంతో ఇంకా అట్లే వేసుకుంటున్నాను. అంటే నాకు అట్ల పనేనండి, ఇంకా చట్నీ పని అయితే అయిపోయింది. నార్మల్గా మొన్న చేసుకున్నది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఆ ఫ్రిడ్జ్లో ఉన్నా సరే ఆ చట్నీ రెండు మూడు రోజులైనా సరే నిలవ ఉంటుంది, బాగానే ఉంటుందండి. అల్లం అది వేస్తాము, అలాగే దీనికి టేస్ట్ కాంబినేషన్ బాగుంటుందండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.